నమస్తే అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కొత్తదేమి కాదు. ఎవరికి తెలియని విషయం అంతకన్నా కాదు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచాలి? ఈ విషయంపై ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఇది పూర్తిగా నా అభిప్రాయం మాత్రమే. తల్లిదండ్రులు పిల్లలకి మన కష్ట సుఖాలు తెలిసేలా పెంచాలి. మనం నార్మల్‌గా చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళమే ఉంటాం. మనం ఏమనుకుంటాం? మన స్ట్రగుల్స్, మన ఇబ్బందులు పిల్లల వరకు వెళ్ళనివ్వద్దు అనుకుంటాం. కానీ అది ఎంతవరకు కరెక్ట్? మనం అన్ని కంఫర్ట్ జోన్స్ వాళ్ళకి కల్పిస్తూ ఉన్నాం. వాడేం చేస్తున్నాడు? ఆ కంఫర్ట్ జోన్‌లో ఉండడానికి మాత్రమే అలవాటు పడుతున్నాడు. కొంచెం ఇబ్బందొచ్చినా తట్టుకోలేకపోతున్నాడు. అది ఎంతవరకు న్యాయం? సో, మనం మనకు మనకు మనంగా పిల్లలకి కంఫర్ట్ జోన్ కల్పించి, వాడు పరిస్థితిని తట్టుకోలేని స్థితిని కల్పిస్తున్నాం. ధైర్యం లేకుండా చేస్తున్నాం. అలా కాదు కదా ఉండాల్సింది. ఎలాంటి పరిస్థితినైనా తట్టుకోగలిగే శక్తిని, మానసిక దృఢత్వాన్ని వాళ్ళకివ్వాలి. ఇప్పుడు నేను చెప్పబోయేదేంటంటే, మన్ మనం అన్నీ కొనిస్తూ ఉన్నాం. ఏది కావాలంటే అది కొనిస్తున్నాం. నువ్వు అన్నీ కొనిస్తూ పోతూ ఉంటే వాడికి నీకెంతో ఉందనుకుంటాడు. కానీ అసలు మన పరిస్థితి ఏంటి? మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో వాడు తెలుసుకోగలగాలి. తల్లిదండ్రులుగా మనం వాడికి ఆస్తినివ్వాలనుకుంటాం. సంతోషాన్ని ఇవ్వాలనుకుంటాం. ఎట్ the same time వాడికి పరిస్థితుల్ని ఫేస్ చేసే ధైర్యాన్ని కూడా ఇవ్వడం మన బాధ్యతే కదా! ఇంకొకటి ఏం చెప్తానంటే, తల్లి బాధను అర్థం చేసుకోగలగాలి. తండ్రి తపనను అర్థం చేసుకోగలగాలి. అలా అలా మనం వాళ్ళతో బిహేవ్ చేయాలి. మన జాబ్ గురించి డిస్కస్ చేయాలి. డబ్బు సంపాదించడం ఎంత కష్టమో చెప్పాలి. డబ్బు పొదుపు చేయడం ఎంత అవసరమో కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. పిల్లలు వాళ్ళు మన మాట ఎందుకు వింటారండి, వినరు అని చెప్పొద్దు. చిన్న పిల్లలైతే స్టోరీస్ రూపంలో చెప్తే ఖచ్చితంగా వింటారు. ఈ కాలం పిల్లలు వినరు అని చెప్పొద్దు. కాలం ఏంటండి కాలం? కాలం ఎప్పుడైనా అలాగే ఉంది. ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం లాగా. కాలం మారలేదు. మనుషులం మనం మారాం. మన అభిప్రాయాలు మారాయి. అంతే. మన అభిప్రాయాన్ని కొంచెం మార్చుకొని చూసి పిల్లలకి ఏది కావాలంటే అది కొనివ్వద్దు అని నేను చెప్పట్లేదు. మీ దగ్గర డబ్బుండొచ్చు. కానీ ఇమీడియట్‌గా కొనివ్వద్దు అంటున్నాను. కొంత వెయిట్ చేయించండి. ఇప్పుడు కొనిమ్మంటే ఇంకా నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. ఓ పది రోజుల తర్వాత కొనిస్తానని చెప్పండి. పది రోజుల తర్వాత కొనించండి. వాడికి వెయిట్ చేయడం తెలుస్తుంది. ఓకే. అడగగానే మన దగ్గరికి ఏది రాదు అని తెలుస్తుంది. లైఫ్ అంటే కష్టసుఖాలుంటాయి. అన్నీ ఉంటాయి. ఒడిదొడుకులుంటాయి. ఏది సాఫీగా సాగదు కదా! అలాంటప్పుడు వాళ్ళు వాడు ఎలా ఫేస్ చేస్తాడు? వెయిట్ చేయడం నేర్చుకోవాలి. అన్నీ నాకు అనుకూలంగా జరగవు అన్న విషయం వాడికి అర్థం కావాలి. అడ్జస్ట్‌మెంట్ తెలియాలి. అప్పుడే వాడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా నిలబడగలుగుతాడు. ఇంకొకటి ఏం అబ్జర్వ్ చేశాను అంటే, ఆహ్, వాళ్ళకన్నా ముందుగా మనమే అనేస్తున్నాం. మా అమ్మాయికి ఇది ఇష్టం ఉండదు. మా బాబుకి ఇది ఇష్టం ఉండదు. మా అమ్మాయికి ఇలా నచ్చదు. ఎందుకు నచ్చదు? ఎందుకు నచ్చదండి? నే నే మా పిల్లాడు ఇది తినడు. తినకపోయినా నేను పది మం నేను అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చేయలేను. సో, నువ్విది తినాల్సిందే అని చెప్పండి. గట్టిగా చెప్పండి. ఖచ్చితంగా తింటాడు. ఆకలేస్తే ఖచ్చితంగా తింటాడు. మా అమ్మాయికి ఇది నచ్చదు అన్నప్పుడు ఆమెకు క్లియర్‌గా చెప్పండి. నీకు నచ్చనంత మాత్రాన ఎదుటి వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని మార్చుకోరు అని చెప్పండి. ఇలా చెప్పడం మనం స్టార్ట్ చేశామంటే ఖచ్చితంగా వాళ్ళు మారతారు. మనం, మనం ఎలా ఎలా చెప్తే వాళ్ళు అలా మౌల్డ్ అవుతారు. పిల్లలనే వాళ్ళు నదిలాంటి వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళలో అల్లరుంటుంది. పారుతూనే ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ వాళ్ళకి కళ్ళెం వేసి ఆపాల్సింది తల్లిదండ్రులుగా మనమే కదా! మన దగ్గర డబ్బుండొచ్చు. కానీ అది ఉంది అని వాళ్ళకు తెలియకుండా పరిస్థితుల్లో ఎలా అడ్జస్ట్ అవ్వాలి? ఎలా ఒడిదుడుకుల్ని తట్టుకొని నిలబడాలి అని చెప్పగలగాలి. అప్పుడే కదా మనం తల్లిదండ్రులుగా సక్సెస్ అయినట్టు. వాళ్ళు జీవితంలో నిలబడగలుగుతారు కదా! ఏమంటారు? ఇది పూర్తిగా నా అభిప్రాయం మాత్రమే. ఇలాగే అందరూ ఉండాలని నేను అనుకోను. ఎంతమంది నా అభిప్రాయంతో ఏకీ ఏకీభవిస్తారు? ఒక్కసారి లైక్, షేర్.